ఈరోజు నిన్న జరిగిన బండి సంజయ్ శాంతియుతంగా నడుస్తున్న జనగామ జిల్లాలో బండి సంజయ్ గారి పాదయాత్ర శాంతియుతంగా నడుస్తున్న తరుణంలో మూడో విడత నిన్న అక్రమంగా బండి సంజయ్ గారిని అరెస్ట్ చేసి మూడు నాలుగు గంటలు భయభ్రాంతి వెహికల్లో జీబులలో దింపుకుంటా బండి సంజయ్ గారిని భయ భయభ్రాంతులకు గురి చేస్తున్న ఈ కేసీఆర్ నిరంకుశ పాలనగా తెలంగాణకు నైజాం తయారైండు కేసీఆర్. ఇతనికి రోజులు దగ్గర పడ్డాయి. ఈ గవర్నమెంట్ కూకటివేళ్లతో బండి సంజయ్ గారి పాదయాత్ర వల్ల బీజేపీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని మరియు బీజేపీ రాబోయే కాలంలో అధికారంలోకి వస్తుందని ఓర్వలేక నిన్న బండి సంజయ్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి కార్యకర్తల మీద లాఠీ చార్జ్ చేసిన పోలీస్ సిబ్బంది కేసీఆర్ కు కంపల్సరీ కనువిప్పి కలిగిస్తాం రాబోయే రోజులలో. ఇంకా ఇప్పటికైనా బీజేపీ కార్యకర్తల మీద దాడులు ఆపకపోతే ఎక్కడికక్కడ టిఆర్ఎస్ నాయకులను మేము అడ్డుకుంటాం భవిష్యత్తులో అని తెలియజేస్తూ కంపల్సరీ బండి ఇప్పుడు కవిత మీద లిక్కర్ ఆరోపణ ఉన్నది. అయ్యనేమో తాగుతాడు, బిడ్డనేమో లిక్కర్ దందా చేస్తుంది. ఇలాంటి బిడ్డను పదవి నుంచి తొలగించక మర్రా ఇంకా దాన్ని బిడ్డ లిక్కర్ని మాఫియా రూటు మార్చడానికి బీజేపీ కార్యకర్తల మీద దాడులు చేయడం సిగ్గుమాలిన చర్యగా మేము అభివర్ణిస్తున్నాము. ఈ తాగుబోతులు ఫామ్ హౌస్ లో వండుకొని బీజేపీ కార్యకర్తల మీద శాంతియుతంగా చేస్తున్న కార్యకర్తల మీద పాదయాత్ర చేయడం ఎంతవరకు నీకు రోజుల దగ్గర పడ్డాయి కేసీఆర్. ఈ గాంధారి బీజేపీ మండల శాఖ తరఫున నిన్న జరిగిన సంఘటనకు ఇవాళ మేము దిష్టి బొమ్మ దహనం చేస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వంది కేసీఆర్. కాబట్టి ఇంకోసారి ఇలాంటి చర్యలు జరిగితే మేము సుగా టీఆర్ఎస్ నాయకుల ఇల్లు ముట్టడిస్తామని చెప్తున్నాము.
భారత్ మాతా కీ.